క్రీస్తు సిలువను తన భుజాలపైన ఎత్తుకొని పిలాతు వేసిన శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మోయడానికి భారమైన సిలువ సిద్ధంగా ఉన్నది. అదే క్రీస్తు స్థానంలో ఇంకొకరు ఉంటే ఆ సిలువను ఖచ్చితంగా మోసేవారు కాదు, సాహసించి ముందడుగు వేసేవారే కాదు. కానీ క్రీస్తు మాత్రం అలా చేయలేదు. తన చేతులు చాచి సిలువను తన భుజాలపై వేసుకున్నారు. తన ముందు ఏమి జరుగుతుందో క్రీస్తుకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కానీ క్రీస్తు మాత్రం వెనకడుగు వెయ్యక తన పిత చిత్తాన్ని వినయ విధేయతలతో అంగీకరించి సర్వమానవాళి రక్షణార్థం తన భుజాల మీద సిలువను వేసుకొని ముందుకు నడవటం ప్రారంభించారు. ఇదంతా ఎవరి కోసం? మానవాళి రక్షణ కోసం.